30వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు 8వ అధ్యాయము 18వ వచనము. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుచున్నాను. సహోదరి సహోదరులారా, మన జీవిత కాలంలో ఎన్నో శ్రమల గుండా మనం వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఏ శ్రమ కూడా శాశ్వతము కాదు, తాత్కాలికము అని మనం గ్రహించగలగాలి. మనము ప్రభు యొక్క బిడ్డలము. అపవాది ఏదో ఒక విధంగా మనల్ని శోధించాలి అని, బాధ పెట్టాలి అని ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటాడు. అయితే ఇటువంటి శ్రమల కాలంలోనే మనము ప్రభు పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఎటువంటి శ్రమ నుండైనా ప్రభు అద్భుతంగా విడిపిస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని ప్రభు అన్నాడు కదా. శ్రమలను ప్రభు అనుమతించాడు అంటే దాని వెనుక మేలే ఉంటుంది కానీ కీడు ఉండదు. శ్రమలు మనల్ని ప్రభువునకు దగ్గరగా చేస్తూ ఉంటాయి. శ్రమల ద్వారా ప్రభు మనల్ని శుద్ధీకరిస్తూ ఉంటాడు. మనకు తెలియకుండానే మనము ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను విడిచిపెడుతూ ప్రభుతో సహవాసం చేస్తూ జీవిస్తూ ఉంటాము. కాబట్టి మనకు కలిగే ఎటువంటి శ్రమ అయినా కానీ మన మేలుకే కానీ కీడుకు కాదు అని మనం గ్రహించగలగాలి. శ్రమల కాలం అయిపోయిన తరువాత ప్రభువే అద్భుతంగా శాశ్వతమైన ఆనందంతో మనల్ని నింపుతాడు. ఈ లోకంలో మనము శ్రమలను అనుభవించినప్పటికీ పరలోకపు మహిమ ముందు ఈ శ్రమలు చాలా చిన్నవిగా అనిపిస్తాయి. పరలోకంలో బాధ, దుఃఖము ఉండదు. శ్రమలు తాత్కాలికము, కానీ ప్రభు మన కోసం సిద్ధం చేసిన పరలోక ఆశీర్వాదాలు శాశ్వతమైనవి. కాబట్టి ఈ రోజు శ్రమలను చూసి మనం బాధపడకూడదు, కానీ మన ముందు ప్రత్యక్షము కాబోయే ప్రభు యొక్క మహిమ ముందు ఈ శ్రమలు ఎన్నదగినవి కావని మనం గ్రహిస్తూ ప్రభువులో సంతోషకరమైన, సంతృప్తికరమైన జీవితాన్ని జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ఒక ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఈ లోకంలో మాకు కలిగే శ్రమలు, ఇబ్బందులు అన్నీ తాత్కాలికము అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభువా. శ్రమల కాలంలో కూడా మీ పైన గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉంటూ ప్రతిదినము మేము ఆత్మీయముగా అభివృద్ధి చెందాలి తండ్రి. ఈ శ్రమలన్నీ తాత్కాలికము, మీరు మా కోసము పరలోకంలో సిద్ధపరిచిన ఆశీర్వాదాలు శాశ్వతమైనవి అని గ్రహించి మీలో బలంగా స్థిరంగా ఉంటూ ప్రతిదినము మీతో సహవాసం చేస్తూ మీలో సంతోషమైన, సంతృప్తికరమైన జీవితాన్ని జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.